Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. జామకాయతో పచ్చడిని ప్రిపేర్ చేశానండి. అదేంటి ఎర్రగా ఉంది అంటారా? పండు మిరపకాయలు వేసి చేశాను. నేను ఫస్ట్ టైం అండి ప్రయోగమే ఇదైతే. నేను యూట్యూబ్లో చూడలేదు, నా ఓన్గా నేను ఊరికే ఎలా ఉంటుంది అని చెప్పి ట్రై చేశాను. నిజంగా అండి టేస్ట్ అయితే చాలా బాగుంది. దీనికోసం పచ్చి జామకాయలు ఒక పది చిన్న చిన్నవి తీసుకున్నాను. పండు మిర్చి కూడా కడిగి తొడమలు తీసేసి తుడుచుకున్నది ఒక పదిహేను దాకా తీసుకున్నాను. ఈ జామకాయలు అయితే కొంచెం మట్టుంటాయి కదా, అందుకని చెప్పని మొదలు చివర కట్ చేసేసి వాటర్లో యాడ్ చేసేసుకున్నాను. ఇంకా పండుమిర్చి ఆల్రెడీ క్లీన్ చేసుకున్నవి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అల్లం తొక్కు తీసేసుకొని అల్లం కూడా ఫుల్ వన్ ఇంచ్ అల్లం తీసుకున్నాను, కడిగేసి పక్కన పెట్టాను. పండుమిర్చి అయితే తరిగానండి, త్వరగా వేగుతాయి, పట టపటప పేలకుండా ఉంటాయి కదా అని చెప్పని. పాన్ తీసుకొని పాన్లో ఒక గెరిటెడు నూనె వేశాను. దానిలో ఫస్ట్ పండుమిర్చి యాడ్ చేసేసాను. పండుమిర్చి లైట్గా రోస్ట్ అయ్యే లోపల సిమ్లో పెట్టుకొని మంటని జామకాయలు కట్ చేసుకున్నానండి. జామకాయలు అయితే పచ్చిగా ఉన్నాయండి, కట్ అవ్వటం అయితే చాలా కష్టం అనిపించింది. కొంచెం పదునుగా ఉన్న చాకుతో కట్ చేయండి మీరు. ఇత్తనాలు తీయకూడదండి, ఇత్తనాలు తీస్తే కండంతా పోతుంది పచ్చడికి, తొక్క కూడా తీయకూడదు. అలా చేసుకుంటేనే మనకు ఆ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నీ వేసేసి క్రిస్టల్ సాల్ట్, మనం జాంకాయ అంటే ఇంకా జీలకర్ర లేనిది పచ్చడి చేసుకోలేం కదా, జీలకర్ర యాడ్ చేశాను. చిన్నప్పుడు జామాకులో చింతపండు, జీలకర్ర, ఉప్పు దంచుకొని అది పెట్టుకొని జామాకుతో సహా తినేసేవాళ్ళం. నైంటీస్ ఎయిటీస్ కిడ్స్కి అయితే డెఫినెట్గా ఈ స్నాక్ తెలిసే ఉంటుంది. అలాగే జామకాయ పచ్చడికి కూడా జీలకర్ర వేస్తేనే మంచి టేస్ట్ వస్తుందండి. క్రిస్టల్ సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, జీలకర్ర మాత్రం ఫుల్ టేబుల్ స్పూన్ వేసేసాను. అంతా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ జామకాయ ముక్కలు అనేవి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, జస్ట్ సాఫ్ట్ అని అయితే చాలు. లాస్ట్లో అల్లం తరిగేసేసి ఆ అల్లం ముక్కలు అలాగే చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పెట్టుకున్నాను. ఒకసారి మూత పెట్టుకున్నాను. ఆ చింతపండు అనేది జస్ట్ ఊరికే మగ్గిద్ది అని చెప్పని. తర్వాత మనం చల్లారి పెట్టేసుకోవాలి పచ్చడిని మిక్సీ జార్లోకి. నాకు క్రిస్టల్ సాల్ట్ కొంచెం ఇంకా పట్టిద్ది అనిపించి క్రిస్టల్ సాల్ట్ చింతపండు వేసి మిక్సీ పట్టా. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చడిని అంతా వేసేసుకొని చక్కగా ఒక తిప్పు తిప్పేసుకుంటే కమ్మ కమ్మని జామకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇది అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి అన్నిటికీ బాగుంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడైతే ఒక గరిటెడు నూనె వేసుకొని ఒక బాండీలో
కొంచెం ఎక్కువే వేసానండి, పచ్చడి క్వాంటిటీ ఎక్కువ ఉందని చెప్పని. ఎండుమిర్చి వేసాను ఒక మూడు నాలుగు, పోపు గింజలు అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ ఎక్కువ వేసాను. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కొంచెం ఎక్కువగానే వేసేసుకొని అవి బాగా రోస్ట్ అయ్యేటట్టు రోస్ట్ చేసుకోవాలి. అలా రోస్ట్ అయితే పచ్చడిలో అక్కడక్కడ తగులుతూ భలే కమ్మగా ఉందండి. ఈ పచ్చడి ఫ్లేవరు అల్లం వేయటం వల్ల లాస్ట్లో యాడ్ చేసాం కదా, ఆ అల్లం ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. పోపు వేగినాక కరివేపాకు యాడ్ చేశాను. అలాగే జీలకర్ర ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. కొంచెం లాస్ట్లో అంత రెడీ అయినాక పోపులో పసుపు యాడ్ చేశా. ఇప్పుడు పచ్చడిని తిరగబోసేసి చక్కగా కలిపేసుకొని ఒక్క నిమిషం జస్ట్ ఉడుకు పట్టనిచ్చానండి. ఇంకా పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు నేను లైట్గా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టాను, మీకు చెప్పడం మర్చిపోయాను, సారీ. ఇదంతా చక్కగా మిక్స్ చేసేసుకుంటే ఇంకేముందండి, కమ్మ కమ్మటి జామకాయ పచ్చడి రెడీ. మా వాళ్ళకైతే తెగ నచ్చిందండి ఈ రెసిపీ, మా పిల్లలకు కూడా బాగా నచ్చేసేసింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for.